Audio Jungle.
ఆ పట్టణం గురించి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం వార్తలు వస్తుండే? నేతన్న మరణం, నేతన్న ఆత్మహత్య. ఈరోజు వినబడుతున్నదా? telangana వచ్చింది అంటే, kcr ముఖ్యమంత్రి అయిందంటే రా పోయిన రెండు సంవత్సరాల నుంచి వాళ్ళకి చేతి నిండా పని దొరికింది కాబట్టి, కడుపు నిండా వాళ్ళకి ఇవాళ వేతనం లభిస్తా ఉన్నది కాబట్టి, గతంలో ఏడెనిమిది వేలు సంపాదించిన వాళ్ళు ఈ రోజు నెలకు పదహారు నుంచి ఇరవై ఐదు వేలు సంపాదించే పరిస్థితి వచ్చింది కాబట్టి బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారు. కాబట్టి బలవన్ మరణాలు, ఆత్మహత్యలు లేని సిరిసిల్లని ఇలా మనం చూస్తా ఉన్నామంటే అది kcr గారి గొప్పతనం కాదా? ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదు, వందల కార్యక్రమాలు. ఒక ఆడబిడ్డ పెళ్లిడికి వస్తే గతంలో ఎన్ని తిప్పలు ఉండేది? ఆడబిడ్డ అంటేనే గుండెల మీద కుప్పడి, గుండెల మీద బరువు, ఎంత జల్ది ఒక అయ్యే చేతిలో పెట్టి పంపిద్దాము అనే ఒక పరిస్థితి. ఈరోజు ఒక ఆడ కూతురు పెళ్లి చేసుకుంటుందంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, కేవలం తెల్ల కారటు ఉంటే చాలు. లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాది ముబారక్ పేరుతో ఆ ఇంటికి వస్తున్నాయా లేదా ఒక్కసారి మీలే ఆలోచన చేయాలి. గిన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంటే దీన్ని కూడా తప్పు పట్టేటోళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు అయితే నిన్న ఇవాళ మీరు పేపర్లలో, టీవీలలో మీరు కూడా చూస్తుండొచ్చు, ఎంత దిగజారిపోయినారంటే వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు. అరవై ఏడేళ్ళు వాళ్ళు ఏమి ఇయ్యలే, కానీ ఇప్పుడుగా వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు. kcr ఒకటంటే మనం రెండు అనాలి, kcr వెయ్యి రూపాయల పెన్షన్ అంటే మనం రెండు వేలు అనాలి, kcr లక్ష రుణమాఫీ చేస్తా అంటే రెండు లక్షల రుణమాఫీ అనాలి, kcr మూడు సిలిండర్లు ఇస్తా అంటే ఎన్ని అనాలి? ఆరు సిలిండర్. మేము లెక్కలు వస్తాయా లేవా చూస్తున్నా, ఆరు అనాలి. ఇట్లా నేర్చుకున్నారు వాళ్ళు. ఇక ఆఖరికి నాకైతే ఒకటి అర్థమైంది, మీరు ఒకటి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. జీవితంలో ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల కంటే పెన్షన్ ఎక్కువ ఇచ్చిందా? ఎప్పుడు ఇయ్యలే. మరి అలా రెండు వందలు ఇయ్యనోడు రెండు వేలు అని చెప్పేటందుకు మజ్బూర్ అయిందంటే గులాబీ కండువా గొప్పతనం, kcr గొప్పతనం కాదా? మీరు ఆలోచన చేయాలి. రెండు వందలు దాటనోడు, రెండు వందలు దాటి ఇయ్యనోడు ఇలా మజ్బూరి, మజ్బూరి కనాం రాహుల్ గాంధీ అన్నట్టు ఇలా సచ్చుకుంటా దేవుడా అనుకుంటా గెలిచేటందుకు ఇవాళ డ్రామాలు చేయాలి కాబట్టి రెండు వేలు ఇస్తాం, రెండు వేలు ఇస్తాం అని తిరుగుతున్నారు. అర్రాస్ పాట లెక్కనే మనం వెయ్యి అంటే వాడు రెండు వేలు, మనం రెండు వేలు అన్నాం అనుకో, మరి వాళ్ళు ఏమనాలి? ఇంకా నాలుగు వేలు అంటాడేమో, మరి చూడాలి. ఎంత ఇజ్జత్ తక్కువ మనుషులు అంటే కాంగ్రెస్ వాళ్ళు. ఇక వాళ్ళకు ఒకటే అర్థమైంది, ఏం చేసినా kcr ను గెలవలేం. ఆయన పేదోళ్ళ గుండెలలో కూర్చున్నాడు, వాళ్ళు పేదోళ్ళు మంచిగా ఆయన చూసుకునేటట్టున్నారు, ఇక లాభం లేదు, ఏదన్నా ఒకటి చేయాలి, ఆగం చేయాలి, తిమ్మిని బమ్మిని చేసి అయినా పరిశాన్ చేసైనా సరే ఏదన్నా ఒకటి చెప్పాలి, గందరగోళం చేయాలని చూస్తున్నారు. బీజేపీ వాళ్ళు నిన్న ప్రకటించారు, ఇక వాళ్ళకైతే మొక్కాలి. బీజేపీ వాళ్ళట మీ ఇంటి కిరాయి కూడా వాళ్ళే కడతారట, వాళ్ళని గెలిపిస్తే అధికారంలోకి తీసుకొస్తే ఇంటి కిరాయి కడతారట. కాంగ్రెస్ వాళ్ళు అరే వాళ్ళు కిరాయి కడతారంటే ఇక మనం ఊరుకుంటామా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడెప్పుడే చెప్తున్నారు. ఇక్కడ చాలా విశ్వసనీయమైన సమాచారం ఇది, మళ్ళీ మీరు ఎవరికి చెప్పకుర్రి.
విశ్వసనీయమైన సమాచారం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బాగా తీవ్రంగా ఆలోచన చేస్తుందట. ఇక్కడ పెళ్లి కాని పిల్లగాళ్ళు ఉన్నారా ఎవరన్నా ఉంటే జర శైలా పట్టురే. పెళ్లి కాని పిల్లలందరూ మీకు శుభవార్తున్నది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెడుతుందట, లగ్గం కాని పొలగాళ్ళు ఉంటే పిల్లను కూడా మేమే వెతికి పెడతాం, ఖచ్చితంగా లగ్గం మేమే చేస్తాం. మీకు పిల్లలు పుడతారు కదా పెళ్ళైనాక, పెళ్ళైనాక పిల్లలు పుడితే ఖచ్చితంగా వాళ్ళ గోరు ముద్దలు కూడా మేమే తినిపిస్తాం, ఫారెక్స్ గీరెక్స్ మేమే తినిపిస్తాం. అటెనక మీరు గిన్న బాగా బిజీగా ఉంటే పిల్లల డైపర్లు కూడా మేమే మారుస్తాం. గంత దిగజారిపోయి ఏది పడితే అది నోటికి ఎంత వస్తే అంతే. ఒక్కటే మిమ్మల్ని ఆలోచించమని కోరుతున్నాను నేను. ఇల్లు కొత్త కాంగ్రెస్ వాళ్ళు మనకు అదే పాసిపోయిన పాత ముఖాలు, గవే యాభై ఏళ్ళకెళ్ళి గవే ముఖాలు, గవే కథలు. వాళ్ళు ఇవాళ వేరే పెద్ద నిన్ననే వాళ్ళు ఆకాశంలోకి వెళ్ళి ఊడిపడ్డట్టు, ఇదివరకు జనంలో లేనట్టు, ఇదివరకు వాళ్ళకు మీ కష్టాలు తెలియనట్టు. నేను ఒకటి ఆలోచి ఒక్కటే ఆలోచించమని అడుగుతున్నా. ఇక్కడ రెండు వేల పింఛన్ ఇస్తామంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు. ఇవాళ వాళ్ళు పంజాబ్లో ఉన్నారు, కర్ణాటకలో అధికారంలో ఉన్నారు, అక్కడ వాళ్ళ ప్రభుత్వాలే ఉన్నాయి. ఆడిస్తుర్రా పింఛన్? మరి రెండు వేలు ఇస్తలేరు. ఎందుకు? ఆడ kcr లేడు. ఆడ kcr ఉంటే ఆడ కూడా వెయ్యి రూపాయలు ఇచ్చేటోళ్ళు ఉంటే రెండు వేలు అందరు. ఆడ లేడు కాబట్టి ఆడ ఇయ్యరు. ఇక్కడ ఓట్లు డబ్బాలు వేయించుకోవాలి కాబట్టి ఇక్కడ కథ. ఇక ఆఖరికి ఏడిపోయేటట్టున్నారంటే వీళ్ళ కథ, వీళ్ళ కథ చూస్తుంటే నాకు ఒక కథ గుర్తొస్తాను. వెనకటికి మన ముస్తాబాద్ ఊళ్ళోనే ఒక ఆయనే బట్టలు కుడుతున్నాడు. పండుగ గిట్టిన దసరా టైంలో జోరుగా ఆర్డర్లు ఉన్నాయి, ఓ ఇక లగాయించి కుడుతున్నాడు. సాయంత్రం అయింది, ఐదారు అవుతుంది. అవుతుంటే ఇక ఆయనేమో కుడతా ఉన్నాడు కుడతా ఉన్నాడు, ఆగమాగం ఆర్డర్లు బాగున్నాయి. కుడుతుంటే ఆయనతో మిషన్లకి వెళ్ళి సూదిసిపోయి కింద పడ్డది. బాగా దేవులాడిండు, ఇటు చూసిండు అటు చూసిండు, ఎంత దేవులాడినా దొరకలే. దొరకకపోతే ఇక ఆఖరికి అటు ఇటు చూసిండట. చూసావా గట్ల దేవుని పటం ఉండే, పటం ఉంటే దేవుని దిక్కు తిరిగి మొక్కినట, దేవుడా దేవుడా ఆ సూదిగిన దొరకాలే, నీకు ఐదు కిలోల చక్కెర, ఐదు కిలోల పుట్నాలు, ఐదు కిలోల బెల్లం నేను తీసుకొచ్చి నీకు ప్రసాదం పెడతా, దండం పెడుతున్న దేవుడా జల్ది దొరికేటట్టు చేయన్నాడు. ఇంట్లోకి వెళ్ళి భార్య వంట చేస్తుంది, ఎగ్దం ఉరికొచ్చింది, నీకేమైనా బుద్ధున్నాదా? ఎప్పుడన్నా పది పైసల సూది కోసం ఐదు కిలోల చక్కెర, ఐదు కిలోల పుట్నాలు, ఐదు కిలోల బెల్లం గిన్నె పెడతాడు దేవునికి బుద్ధి ఉందా నీకు అన్నదట. ఆయన ఏమన్నాడు ఎరికేనా, ఏ ముందు సూది అయితే దొరకని తీయరాదే, ఆ తర్వాత దేవుడు వచ్చేది ఉన్నదా అడిగేది ఉన్నదా అన్నాడు. అర్థమైందా ముచ్చట? ఇక మా అక్క చెల్లెలు మీరు జాగ్రత్తగా ఉండాలి. కాంగ్రెస్ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు గుడిని గుడిలో లింగాన్ని రెండింటిని మింగే రకాలు. వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, తులం తులం బంగారం ఇస్తాం మనిషికి, మాకే ఓటేయండి మాకే ఓటేయండి అని చెప్పి మళ్ళీ డ్రామాలు కొడతారు. దయచేసి నమ్మి మోసపోతే మళ్ళా అరవై ఏడేళ్ళు గోసపడ్డట్టు మళ్ళా గోసపడాల్సి వస్తుంది. ఒకటే యాద పెట్టుకోండి, కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు వీక్తుంది, మళ్ళా మళ్ళా ఆరు గంటలు ఇదివరకు ఉన్నట్టే వ్యవసాయానికి ఆరు గంటల కరెంటే ఉంటుంది. మధ్యాహ్నం ఇంట్లో ఫ్యాన్ వేసుకొని ఒక గంట వండుకుందామంటే కరెంటు ఉండదు. కాంగ్రెస్ వాని పవర్ కట్ అయితేనే telangana కు పవర్ వచ్చింది, అది యాద పెట్టుకోండి. కాంగ్రెస్ వాళ్ళని నిలగొడితేనే telangana బాగుపడ్డది. మీ అందరితో నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇవాళ ఈ కాంగ్రెస్కు ఈ కాంగ్రెస్కు చంద్రబాబు నాయుడు తోడైంది. ఇక ఇదో కథ.
కాంగ్రెస్ చంద్రబాబు ఒకటైంది. ఎట్లున్నదంటే ఇక చంద్రబాబుని ఎప్పుడో ఎలగొట్టినాం మనం, జిహెచ్ఎంసీ హైదరాబాద్ ఎలక్షన్లోనే ఎలగొట్టినాం. ఇక నీ పని లేదు బాబు, నువ్వు అక్కడ చూసుకో ఆంధ్రాలో, నీ సంగతి నీది, నీ బతుకు నీది, మా బతుకు మాది అని చెప్పి పంపించినాం. చింత చచ్చినా పులుపు చస్తలేదు, ఇంకా ఏదో చెయ్యాలి.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.